BRS LP విలీనమే టార్గెట్ గా పావులు కదిపింది congress. అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ వరకే ఆ పని పూర్తి చేయాలని భావించింది. అయితే సెషన్ స్టార్ట్ అయినా ఆ ప్రాసెస్ మాత్రం ఇంకా సస్పెన్స్ గానే కొనసాగుతోంది. ఇప్పటికీ కేవలం 10 మంది మాత్రమే కారు దిగి congress కండువా కప్పుకున్నారు. పరిస్థితులు చూస్తుంటే మరి నిజంగా కారు పార్టీ ఎల్పీ congress లో విలీన ప్రక్రియ పూర్తవుతుందా? మరి అది జరగలేదంటే 10 మంది పరిస్థితి ఏంటనే అనుమానాలు ఇప్పుడు రేగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో 64 సీట్లు గెలిచింది congress. కంటోన్మెంట్ ఎమ్మెల్యే మృతితో ఉప ఎన్నిక, ఆ తర్వాత congress party గెలవడంతో ఎమ్మెల్యేల సంఖ్య 65కు చేరింది. brs రెచ్చగొట్టు వ్యాఖ్యలతో ఫిరాయింపులకు తెరతీసిన congress brs ఎల్పీ విలీనం దిశగానే పావులు కదుపుతోంది. మొత్తం 26 మందిని కొడితే గాని అనుకున్నది వీలు కాదు. ఆ టార్గెట్ చేరుకోవడానికి మరో 16 మంది కావాలి. ఇప్పటి వరకు కాజాల కార్యం కంప్లీట్ అవుతుందని ప్రచారం జరిగినా ఇప్పుడు రాబోయే ఎమ్మెల్యేలు ఎవరనేది క్లారిటీగా కనిపించడం లేదట. ఈ నేపథ్యంలోనే ప్లాన్ బికి సిద్ధం అవుతోందట అధికార congress party. మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేయాలని brs ఒకవైపు స్పీకర్, మరోవైపు న్యాయ పోరాటం చేస్తున్న నేపథ్యంలోనే ఇక గట్టిగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇంప్లిమెంట్ చేయాలని congress యోచిస్తున్నట్లు తెలుస్తోంది. తమ వలకు చిక్కని ఎమ్మెల్యేలని టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే చేరిన ఎమ్మెల్యేలు రాయబారం చేస్తున్నారట. ఈ క్రమంలోనే కొందరు ఎమ్మెల్యేలు సరెండర్ అయ్యారని తెలుస్తోంది. రేపో మాపో వారు కండువ మార్చే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇదే సమయంలో మిగిలిన ఎమ్మెల్యేలను ఆకర్షించడానికి కూడా ప్రభుత్వం అడుగులు వేస్తోందట. ప్రభుత్వంపై పబ్లిక్ లో పాజిటివ్ టాక్ ఉంటే ఎమ్మెల్యేలు ఆటోమేటిక్ గా వస్తారని, అందుకోసం ప్రజలను ఆకర్షించే పథకాలపై సీఎం రేవంత్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. మొత్తం మీద brs శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవడంపై సీఎం రేవంత్ రెడ్డి గట్టి పట్టుదలతో ముందుకెళ్తున్నారని అంటున్నారు. ఈ విషయంలో పార్టీలో పలువురు సీనియర్లు, లోకల్ లీడర్లు వ్యతిరేకిస్తున్న భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ముందుకే వెళ్తున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కాకపోయినా అటూ ఇటుగా brs ఎల్పీని విలీనం చేసుకోవడం ఖాయమని గాంధీ భవన్ వర్గాల టాక్. మొత్తానికి brs కీలకతం దిశగా అడుగులు వేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ఎప్పట్లోగా తన లక్ష్యాన్ని చేరుకుంటారో వేచి చూడాల్సి ఉంది.